ఓం శ్రీ గురుభ్యో నమః. వ్యాపార అభివృద్ధికై స్వరయోగంలో శ్వాస విద్యలో ఏ టెక్నిక్ని మనం ఉపయోగించుకుంటే చాలా మంచిది అన్నప్పుడు, వ్యాపార స్థలంలో మీరు కూర్చొని, అంటే మీరు ఒక కిరాణా కొట్టు కావచ్చు, ఒక క్లయింట్తో బేస్డ్గా, అంటే మనుషులతో వ్యాపారం, అంటే మనుషులతో వ్యాపారం అంటే ఒక కిరాణా కొట్టుకుంది, జనాలు వచ్చి కొనుక్కుంటూ పోతుంటేనే వ్యాపారం జరుగుతుంది. ఒక సర్వీస్ సెక్టార్లో ఎక్కడైనా వ్యాపారం జరగాలి అంటే మీరు కూర్చొని, మీ సీట్లో కూర్చొని చంద్రస్వరాన్ని, అంటే ఎడమ ముక్కులో శ్వాస తీసుకుంటూ ఎడమ ముక్కులో నుంచి వదులుతూ నా వ్యాపారం సమృద్ధిగా ఉంది అనే భావంతో చంద్రస్వరంలో శ్వాస తీసుకొని వదిలేటప్పుడు ఇక్కడ ఉన్న నెగిటివ్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి అనే భావంతో వదులుతూ అలా ఒక 36 సార్లు కానీ చేయగలిగితే, 36 టైమ్స్ కానీ చేయగలిగితే, 36 టైమ్స్ చేయడానికి మీకు హార్డ్లీ వచ్చేసి ఒక 6 నిమిషాలు పడుతుంది అంతేను. 6 నిమిషాలు కానీ చేయగలిగితే ఆటోమేటిక్గా అక్కడ వ్యాపార అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకా అనేక విషయాలు ఉన్నాయి వ్యాపారంలో. అది అంటే మనకి ఇంకా చూసుకోవాలంటే ఒక ఉన్నత అధికారులను ఎలా ఒప్పించుకోవాలనేసి ఇట్లా అనేక కోణాలు ఉన్నాయి. ఏ కోణానికి ఎలా చేసుకోవాలనేది మన శ్వాస పుస్తకంలో చాలా స్పష్టంగా ఉంది. మీకు వ్యాపారము క్లయింట్స్ పెరగాలి అంటే చంద్రస్వరాన్ని ఉపయోగిస్తూ ఉండండి. ఒక 36 శ్వాసలు నాకు మంచిగా క్లయింట్లు వస్తున్నారు, మంచిగా సమృద్ధి ఉంది అనేది only left in left out చేస్తూ చేయండి. మీరు వ్యాపార స్థలంలో చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఒక 41 రోజులు చేయంగానే మీకు కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ టెక్నిక్ ఉపయోగించుకోండి. ఫస్ట్ ఇది ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఒక 3-4 రోజుల్లోనే చాలామందికి తేడా రావటం అనేది జరిగింది. అలా ఇంకా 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 పెరుగుతూ పోతూ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ టెక్నిక్ని అందరూ ఉపయోగించుకోండి. శుభం భూయాత్.